అద్దంకి దయాకర్, ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ప్రధానమంత్రిని పట్టుకొని వాడు వీడు అని సంబోధిస్తావా? మోడీ, అమిత్ షా మీరు కేడీలు, దొంగలు, దౌర్భాగ్యులు, దుష్టులు, దరిద్రులు, తన్ని తరిమేస్తామని మా అంటావా? నీ స్థాయి ఎంత, నువ్వెంత? 140 కోట్ల మంది భారతీయులకు 3 సార్లు ప్రధానమంత్రి అయ్యిండ్రా. అంతటి మహానుభావుడు పట్టుకొని నువ్వు ఆ విధంగా పరుష పదజాలంతో దూషిస్తావా మోడీని? మోడీ తాతల పేరు చెప్పుకొని, తండ్రుల పేరు చెప్పుకొని రాజకీయ నాయకుడు కాలే. ఆయన స్వయం కృషితోటి, దేశ ప్రజల ప్రేమతోటి గుజరాత్ ముఖ్యమంత్రి అయిండు, భారతదేశానికి 3 సార్లు ప్రధానమంత్రి అయిండు. అటువంటి మహానుభావుని పట్టుకొని నువ్వు ఇట్లా అసభ్యంగా మాట్లాడడం నీ నోరెట్లా వస్తుందిరా? అంటే నువ్వు మోడీని తిడితే నీకు కాంగ్రెస్లో గుర్తింపు వస్తుందని అనుకుంటాను, అంతే కదా? కానీ అది నీకు ఎప్పుడోసారి నీకు శాస్త్రి అవుతుంది. అరే ఆయన ప్రపంచ నాయకుడు మోడీ అంటే ప్రపంచ నాయకుడు. ప్రపంచ దేశాల్లోని దేశాలు అత్యున్నత పురస్కరించి సన్మానం చేసింది మోడీకి. అంత గొప్ప మహానుభావుని పట్టుకొని నువ్వు ఇట్లా దూషించుటకు నీకు మంచిది కాదు. నువ్వు లౌకిక రాజ్యం అంటావు, అన్ని మతాలు సమానం అంటావు. ఒక హిందూ మతాన్ని ఎందుకు హేళన చేస్తావు, ఎందుకు తిడతావు నువ్వు? రాముడు మీ చిన్నాయన, సీత మీ చిన్నమ్మ అని హిందువులను హేళన చేసి మాట్లాడుతున్నావు. అదే ఇస్లాం మతాన్ని అనగలుగుతావా? అదే క్రిస్టియన్ మతాన్ని అనగలుగుతావా? అని నువ్వు బతకగలుగుతావా ఈ భూమి మీద? మేము సహనశీలులం, దేశం మీద ప్రేమ ఉన్నది కాబట్టి మేము ఓర్పు సహనం ఉన్న వ్యక్తులం కాబట్టి నువ్వు ఈ దేశంలో ఉండగలుగుతున్నావు. మోడీ ప్రపంచ నాయకుడు. 2014లో, 2018లో నీకు తుంగతుర్తి నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే గెలిచినవా? ఒక ఎమ్మెల్యేగా గెలవలేని నువ్వు ప్రధానమంత్రి తిట్టుడు అయినవా? నేను పాకిస్తాన్ ప్రేమిస్తాను. అరే ఎట్లా నీ నోరు వస్తుంది పాకిస్తాన్ ప్రేమిస్తాను అని? ఈ దేశం గాలి పీలుస్తున్నావు, ఈ దేశపు అన్నం తింటున్నావు, ఈ దేశం నీళ్లు తాగుతున్నావు, ఈ దేశంలో ఉంటున్నావు, పాకిస్తాన్ ప్రేమిస్తున్నాడు అంటే నీ అంత దేశద్రోహి ఉన్నాడు ఎవడన్నా దేశంలో? యాక్చువల్లీ నిన్ను దేశ బహిష్కరణ చేయాలి. కోమటిరెడ్డి బ్రదర్స్, ఈ అద్దంకి దయాకరు మిమ్మల్ని కూడా ఎట్లా పడితే అట్లా దూషించిండు మునుగోడు ఎలక్షన్లు అప్పుడు, మీరు మర్చిపోయినరా? అతని నోరు దగ్గర పెట్టుకోమని కొద్దిగా కంట్రోల్ చేయండి.
అంబేద్కరు రాజ్యాంగము, మా రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు అని అంటావు. అంబేద్కర్ బతికున్నంతసేపు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ అవమానపరిచింది. అంబేద్కర్ ప్రత్యక్ష ఎన్నికల లోపల నెహ్రూ పని మనిషిని పెట్టి అంబేద్కర్ ఓడించిండు. అంబేద్కర్ బతికున్నప్పుడు అంబేద్కర్ భారతరత్న, అంత మహానుభావుడు, రాజ్యాంగ రచయిత అంబేద్కర్ను సరైన గౌరవించారు మీ కాంగ్రెస్ పార్టీ? అంబేద్కర్ బతికున్నప్పుడు ఆయనకు భారతరత్న ఇచ్చిర్రా? మీ ఇందిరాగాంధీ తీసుకున్నది, నెహ్రూ తీసుకున్నారు, రాజీవ్ గాంధీ తీసుకోడు, కానీ అంబేద్కర్ భారతరత్న ఇచ్చిర్రా? ఇట్లా మీరు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ అవమానపరిచింది. బీజేపీ వాళ్ళు అంబేద్కర్ గౌరవించారు, బీజేపీ వాళ్ళు అంబేద్కర్కు భారతరత్న ఇచ్చారు. అది బీజేపీ అంటే. ఒక్కసారైనా మళ్ళీ ఇదే మళ్ళీ ప్రధానమంత్రి గురించి మాట్లాడినట్లయితే జాగ్రత్తగా, తస్మత్ జాగ్రత్త, బాగుండదు. ప్రతి బీజేపీ కార్యకర్త నీ వంక చూస్తుండ్రు. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇక నుండి సరైన భాషతోటి మాట్లాడు. తస్మత్ జాగ్రత్త.